తర్వాత సన్మాన కార్యక్రమం ఉంటుంది. మీరు మాట్లాడండి అన్న. సీనియర్ ప్లేయరు, నిజానికి శ్రీధర్ అన్న చాలా సీనియర్ ప్లేయర్. ఇక్కడ గ్రౌండ్ కోసం ఎంతో ధర్నా చేసిందో తనకి నిజంగా చాలా చాలా అభినందనలు తెలుపుతున్నా. అన్నకి ఫోన్ చేయలేదు, అన్న నెంబర్ లేదు నా దగ్గర, సారీ అన్న. మాట్లాడండి.
ఈరోజు చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే గత ఇరవై సంవత్సరాల క్రితం ఇక్కడ స్టేడియం గురించి అప్పుడు నేను సెవెంత్లో ఉన్నట్టు ఇక్కడ ర్యాలీలాగా వచ్చిన పిల్లల మందము. ఈ రోజు ఇదే స్టేడియంలో మా మన మాస్టర్ ఆధ్వర్యంలో ఈరోజు ఎస్ఐ కావడం అంటే మామూలు విషయం కాదు. ఎందుకంటే కృషి పట్టుదల ఉన్నోళ్ళు కూడా క్లైమాక్స్ వరకు పోతారు, నాకెందుకు అన్నట్టు ఉంటారు. కానీ దాన్ని ఒక సాధనగా చేసి ఈరోజు శిక్షణ పొంది ఒక వన్ ఇయర్ మాస్టర్ దగ్గర, మాస్టర్ గారు మీ పేరు గిరి గారు ఇంత శ్రమ కోర్చి ఈరోజు మన దేశానికి పట్టుకొమ్మలు లాంటి మిలిటరీ కానీ పోలీస్ కానీ వీళ్ళంతా ఒక వ్యవస్థ అనేది మనకి ఏంటంటే ఒక రక్షణ. ఈరోజు మనము ఇరవై నాలుగు గంటలు యథార్థంగా హ్యాపీగా నిద్రపోతున్నాం అంటే పోలీస్ వ్యవస్థ, మిలిటరీ వ్యవస్థ అని మనం గర్వంగా చెప్పుకోవాలి. ఎందుకంటే వాళ్లకు వాళ్ళ ఫ్యామిలీని విడిచిపెట్టి కూడా ఈరోజు మనకు ప్రజా సంక్షేమం గురించి ప్రతి ఒక్క మిలిటరీ కానీ బార్డర్ కాడ ఇక్కడ పోలీసులు కానీ ఒక సేవ అందిస్తున్నది వాళ్ళకే, అది భారతదేశంలో పుట్టిన వాళ్ళకే ఘనత చెందుతా అని నేను గర్వంగా చెప్తున్నాను. ఎందుకంటే ఈరోజు ఈ వ్యవస్థలో ఎన్నో ఒడిదొడుకులు ఎదుర్కొని, ఎన్నో రాజకీయ ఒత్తిళ్లు ఎదుర్కొని కూడా ప్రజా సంక్షేమం కోసం ఇరవై నాలుగు గంటలు పనిచేసేది పోలీస్ వ్యవస్థనే అని నేను ఈ స్టేడియం ముఖంగా చెప్తున్నాను. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా ఒక లక్ష్య సాధనతో ముందుకెళ్ళినప్పుడే విజయాన్ని సాధిస్తారు. ఎందుకంటే కన్న తల్లిదండ్రులు కూడా తమ పిల్లలు ప్రయోజకులు అయినప్పుడే వారు చదివించిన చదువుకు వారు వారికి వచ్చిన ఉద్యోగానికి ఒక సార్థకత ఉంటుంది. వారిని నమ్ముకున్న గురువులు కూడా ఈరోజు సంతోషించాల్సిన విషయము. ఎగ్జాంపుల్ మన గిరి మాస్టర్ అని నేను ఈ స్టేడియం షాద్నగర్ స్టేడియం సందర్భంగా చెప్తున్నాను. ఎందుకంటే ప్రతి ఒక్కరూ నేనే ప్రయోజకుడిని అయినా అన్నట్టు కాకుండా పది మంది ప్రయోజకులని బయటికి తీసుకొచ్చిన రోజే ఆ రోజు ఆ షాద్నగర్కి కానీ ఆ దేశానికి కానీ పేరు వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు నేనే సక్సెస్ కావాలి, నేనే అనేది విడిచిపెట్టి పది మందిని తయారు చేయాలనే దృఢ సంకల్పంతో ఈరోజు గిరి మాస్టర్ గారు ఈ యొక్క శిక్షణతో మన కొత్తగా నూతనంగా ఎన్నికైన మిత్రులు, శ్రేయోభిలాషులు మనందరికీ రేపు ఆయన న్యాయ వ్యవస్థలో అందరికీ సమన్యాయం చేయాలని ఆ భగవంతుని కోరుకుంటూ రాఘవేందర్ గారిని ప్రత్యేకంగా అభినందిస్తున్నాము. నా పేరు Sridhar Varma, cricket player, Shadnagar.
సంతోషంగా ఇప్పుడు వచ్చినటువంటి మంగా మదన్న గారిని వేదికపై రావాల్సిందిగా, అలాగే కృష్ణన్న గారిని, నమస్తే తెలంగాణ కృష్ణన్న గారిని, రిపోర్టర్ కృష్ణన్న గారిని రావాల్సిందిగా కోరుతున్నాం. క్లాస్
బాబాయ్
అన్న
బాబాయ్
బాలాజీ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నా.
ఈరోజు.
తన.